Three T TV news కి స్వాగతం. ఈ రోజు aija మున్సిపాలిటీ పరిధిలో గల కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాన్ని పరిశీలించిన బీజేపీ జిల్లా అధ్యక్షులు ఎస్ రామచంద్రారెడ్డి పరిశీలించి మాట్లాడుతూ, బాలికల వసతి గృహంలో పై చెత్తు స్లాబ్ నాణ్యత లోపం వల్ల పైపెచ్చులు ఊడి పడిపోయాయి. సమయానికి విద్యార్థులు లేరు కాబట్టి సరిపోయింది, లేకుంటే పిల్లల ప్రాణాలు ఏమైపోయేవి అని వాపోయారు. బాలికల మరుగుదొడ్లు వసతిలోని ఔటర్ పైప్ లైన్ లేకపోవడంతో చేత ఇవన్నీ లేకపోవటం చేత ఆడపిల్లలు ఆరు బయటకు వెళ్ళలేక, ఎవరికీ చెప్పలేక, మరుగుదొడ్లు ఉన్నప్పటికీ వాటిని వాడుకోలేక పక్కనే ఉన్నటువంటి జూనియర్ కళాశాల మరుగుదొడ్లను వాడుతున్నారు. ఇలా నిరుపయోగంగా ఉన్నటువంటి వాటిని వెంటనే మరమ్మతులు చేపించాల్సిందిగా సంబంధిత డిపార్ట్మెంటు లేదా కాంట్రాక్ట్ పార్టీని డిమాండ్ చేస్తున్నానని చెప్పారు. వరండా స్టడీ హాల్ పరిస్థితి ఘోరంగా ఉంది. ఎగుడు దిగుడుగా ఉన్నటువంటి ప్రదేశంలో వర్షపు నీరు చేరి కిటికీలు, పరుగులు, అలాగే పురుగులు, కాళ్ళజర్రీలకు నివాసమైంది. అలాంటి ప్రదేశాల్లో పిల్లలు ఎలా చదువుతారు అని దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆరు బయట సరదాగా ఆటలు ఆడేందుకు కనీస సౌకర్యాలు కూడా లేవు. ఎక్కడ పడితే అక్కడ వాన నీటి నిల్వలు ఉన్నాయి. కావున పై విషయాలన్నీ మీ అన్నిటి మీద ప్రత్యేక చొరవ తీసుకుని సంబంధిత అధికారులచే సమస్యలను పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ని డిమాండ్ చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలోని జిల్లా నాయకులు భీమసేన్ రావు, వీరయ్యచారి, పట్టణ ప్రధాన కార్యదర్శి కంపాటి భగత్ రెడ్డి, పట్టణ సోషల్ మీడియా ఇన్ఛార్జ్ చిన్నికృష్ణ, రాజశేఖర్ మరియు విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జోగులాంబ gadwal జిల్లా aija పట్టణ కేంద్రంలో కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం దగ్గర ఉన్నాం. ముఖ్యంగా ఇక్కడ చాలా దారుణమైన పరిస్థితి ఉంది. పైన ఒకటి బిల్డింగ్ కట్టించినారు, కానీ ఆ బిల్డింగ్ ఎప్పుడు పడిపోతుందో, పెచ్చులు ఎప్పుడు ఊడిపడతలేదు. ఎందుకంటే ఆల్రెడీ ఊడిపడ్డాయి. ముఖ్యంగా గతంలో పిల్లలు లేనప్పుడు ఊడిపడ్డాయి. నిజంగా కనుక పిల్లలు కనుక అక్కడ పడుకున్నప్పుడు ఊడిపడితే ఖచ్చితంగా చనిపోయే పరిస్థితి ఉంది. అందుకే పైన ఎవరు విద్యార్థినులు పోవడం లేదు. నిజంగా కనుక అది కనుక పెచ్చులు ఊడిపడకుంటే దాదాపు ఒక అరవై నుంచి డెబ్బై మంది అదనంగా ఈ యొక్క స్కూల్లో ఉండే పరిస్థితి ఉండే. ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్ ఒక నిర్లక్ష్యం వల్ల, నాణ్యత లోపం వల్ల ఆ పెచ్చులు ఊడిపడుతున్నాయి. వెంటనే దాన్ని పెచ్చులు ఊడిపోయే పనిని వెంటనే మరమ్మతు చేసి విద్యార్థులకు న్యాయం చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా టాయిలెట్స్ ఉన్నాయి, కానీ కేవలం వారంకే నిండుతున్నాయి. ఎందుకంటే అవుట్ లైన్ పైపులు వేయడం లేదు. దానివల్ల పిల్లలు ఆ స్కూల్లో ఉన్నటువంటి రెండు వందల యాభై మంది విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు వాళ్ళకు టాయిలెట్సే లేవు. తాత్కాలికంగా పక్కన ఉన్నటువంటి జూనియర్ కళాశాల భవనంలో యూజ్ చేసుకుంటున్నారు. వెంటనే టాయిలెట్ సంబంధించినటువంటి అవుట్ లైన్ పైప్ వేయాలి. అదేవిధంగా ఇక్కడ చూస్తే చాలా దారుణంగా ఉంది. పిల్లలు బయటకు వచ్చి ఆడుకునే పరిస్థితి లేదు. మొత్తం చిన్నపాటి వర్షానికే నీళ్ళు ఆగుతున్నాయి. లోపల కూడా దారుణమైనటువంటి అక్కడ ఉన్నటువంటి ప్లాట్ఫారం ఉంది. మొత్తం బండలు హెచ్చులు తగ్గులు ఉండడం వల్ల పిల్లలకి చాలా ఇబ్బంది ఉంది. వెంటనే వీటిని సమస్య పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా మీరు ప్రయాసం ఖచ్చితంగా చెల్లించాల్సి వస్తుంది. ప్రభుత్వం వెంటనే దీనిపై విద్యార్థులకు అరకొర సీట్లు ఉండడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. ఇది చాలా పెద్ద మండలం.
ఈ యొక్క జోగులాంబ gadwal జిల్లాలో కాదు, ఉమ్మడి మామనార్ జిల్లాలో పెద్ద మండలం ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి సీట్లు రెట్టింపు చేయాలి. అదేవిధంగా తల్లిదండ్రులు, తల్లి కానీ తండ్రి కానీ లేని విద్యార్థినులకు ఖచ్చితంగా మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.